నువ్వు రాష్ట్రానికైతే మా పరిస్థితి ఇట్లా ఉండేది కాదు.
ఓకే.
ఇప్పుడు సుమారు దాని గురించి నేను రాగాననేది ఏంటంటే అక్కడ నుంచి రైతులు ఏడ్చుకుంటూ ఫోన్ చేసి ఆ వీడియో కాల్ చూపిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక వారం రోజుల క్రితం అక్కడ ప్రాంతంలో మొత్తం రైతులు ఆ రోడ్ల మీద మా ప్రాంతంలో సరైన కల్లాల సౌకర్యాలు లేవు.
ఓకే.
అండ్ రోడ్ల పైన వడ్లే ఎండబోసుకున్నారు. మొత్తం నా నియోజకవర్గం అంతా తిరిగాను.
హ్మ్.
ఒక దగ్గరికి వెళ్ళి వాయిస్ కూడా ఇచ్చాను. ఈ కళ ఏమంటారు, kodangal ముఖ్యమంత్రి గారికి, ఆయన కమ్మనైన కమ్మ వ్యవసాయ శాఖ మంత్రి thumala nageswarao గారికి.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఎందుకంటే ఎందుకు అంటున్నానంటే బాధతో అంటున్నాను తప్ప వాళ్ళ మీద నాకు ఏదో వ్యక్తిగత ద్వేషం లేదు.
ఓకే.
ఒక అధికారంలో ఉండి, ఒక రాజ్యాంగబద్ధమైన ఉన్నతమైన పదవుల నుండి వాళ్ళు ప్రజలని వాళ్ళ కన్నబిడ్డలాగా చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా రైతు, రైతు ఏడిచిన ఎద్దు ఏడిచిన వ్యవసాయం బాగుపడ్డట్టు ఈ ప్రపంచంలో చరిత్రలో ఎక్కడ లేదు.
హ్మ్. ఓకే.
కా ముఖ్యంగా మేము ఒక మామూలు సన్నకారు రైతు కుటుంబం నుంచి వచ్చాము.
హ్మ్.
మా అదంతా వ్యవసాయ కుటుంబము. మేము రెడ్డిలమైన నిన్న కూడా చెప్పాను.
హ్మ్.
అంటే వాళ్ళేమో రెడ్డి రాజులు, వెల్మదొరలు, ఎలతందుకు పుట్టిన వాళ్ళు.
హ్మ్.
మేమేంది మా కుటుంబాలలో ఆడవాళ్ళు కూడా అన్ని వ్యవసాయ పనులు చేస్తారు.
హ్మ్.
ఆ దుఃఖం ఏందో మాకు తెలుసు. ఆ కష్ట మార్గాలు, కష్టము, నాలుగైదు నెలలు పడే కష్టాలు.
హ్మ్. హ్మ్.
మేము కూడా చిన్నప్పుడు ఆ చెమట చుక్క విలువ, ఆ ఒడ్డుల మీద వాడి మా తల్లులు ఏడిచే కన్నీళ్ళు అన్నీ మా కళ్ళల్లో ఇంక ఉన్నాయి.
ఆ చెమట చుక్క విలువ.
కాబట్టి ఆ రోజు వెళ్ళి చెప్పాను ముఖ్యమంత్రి గారికి, దయచేసి రైతులందరూ కల్లాలాలు వేసుకున్నారు, ట్రాన్స్పోర్ట్ లారీలు రావట్లేదు, కన్నీ బ్యాగులు లేవు, తాటిపత్తర్లు లేవు, వర్షం అక్కడ మొగులవుతుంది, వర్షాభావ పరిస్థితులు ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
ఒకవేళ అకాల వర్షాలు కురిస్తే రైతు పరిస్థితి అగమ్యగోచరం అవుతుంది.
హ్మ్.
ఆ తరుగు కూడా మీరు లేదంటున్నారు, వాళ్ళు తీస్తున్నారు. ఇవన్నీ చెప్పి దయచేసి వెంటనే యాక్షన్ తీసుకోమంటే ఈ రోజు వరకు తీసుకోలేదు.
హ్మ్.
మళ్ళీ ఈ రోజు రైతులంతా ఏడ్చుకుంటూ ఫోన్ చేశారు, అన్న మీరు ఏడు రోజుల కింద చేసిన పరిస్థితి అలానే ఉంది, తడిసి ముద్దయిపోయిన ఆ వరి గింజలను చూస్తే వాళ్ళతో పాటు నాకు కూడా బాధ, ఏం చేయలేకపోతున్నాం ఏంది అంటే ఒకప్పుడు మామూలు మనిషిగా చేయలేకపోతున్నాము, బిజినెస్ మ్యాన్గా చేయలేకపోతున్నాము, ప్రజా జీవితంలోకి వచ్చి ప్రజాప్రతినిధిగా ఎన్నుకోబడతారు కూడా ఏం చేయలేకపోతున్నాము.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
దుర్మార్గులు, ఈ పేద ప్రజల మీద, రైతుల మీద ప్రేమ లేని మోసపూరితమైన ప్రభుత్వాలు వచ్చినప్పుడు ఇట్లాంటి సంఘటనలు ఎదుర్కోక తప్పదు.
హ్మ్. అంటే ఇప్పుడు ఒకటి విషయం అన్న, ఎందుకు రేవంత్ సీఎం గారు ఎందుకు స్పందించట్లేదు అంటున్నావు? గతంలో kcr ని రైతు వ్యతిరేకి, రైతు వ్యతిరేకి అని చెప్పిండు కదా, ఎందుకు వీటి మీద ఎందుకు స్పందించట్లేదు మీరు? ఆ ఎవరైనా ప్రతిపక్షమైన అధికార పక్షమైన ఎవరైనా నా దగ్గర రావచ్చు అన్న ముఖ్యమంత్రి ఎందుకు మీరు ప్రతిపక్ష నేతగా విన్నపించుకుంటే ఎందుకు వినిపించుకోవట్లేదు అంటారు?
మేము నేను నేను విన్నపించుకున్నదంటే ఏమున్నదండి, రైతులకు గన్ని బ్యాగులు ఇవ్వమన్నాను, రైతులకు తాటిపత్తర్లు ఇవ్వమన్నాను.
ఉమ్. అదే అదే రైతుల గురించే మీరు ఉమ్, ఆ.
రైతుల గురించి చెప్పారు, rakesh reddy గురించో నా తమ్ముడు గురించో వాళ్ళలాగా వాళ్ళ అన్న తిరుపతి రెడ్డి గురించో వాళ్ళ తమ్ముడు కొండలరెడ్డి గురించి నేను ఎందుకు మాట్లాడతానండి?
ఆ, లేదు, లేదు, నేను ఏమంటాను రైతుల గురించే ప్రజా సమస్యలు <laughs> అది అవును.
కాబట్టి నేను అనేది ఏంటంటే కూడా సీనియర్ మంత్రులు ఉన్నారు, ఎంతసేపు రాజకీయము, ఈ తెలంగాణని ఎట్లా చెరబడదాము, తెలంగాణని ఎట్లా దోపిడీ చేద్దాము, చేసి ఢిల్లీకి కప్పాలు ఎట్లా కడదాము, ఈ రాజకీయ సంగ్రామంలో ప్రజల్ని మళ్ళీ ఒక్కసారి ఎట్లా వంచిస్తాము, ప్రజల్ని ఎట్లనే వంచే పార్టీ అది.
ఉమ్. ఉమ్. హ్మ్. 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 హ్మ్.
భారతదేశాన్ని వంచింది, భారతదేశంలో ఉన్న ప్రజల్ని వంచింది, ముఖ్యంగా మెజార్టీ ప్రజల్ని హిందువులను వంచిన పార్టీ.
హ్మ్.
కాబట్టి మీకు వంచడం కొత్త కాదు, కానీ అప్పటి వరకు రైతులు బతకాలి కదా అని నేను తక్షణంగా వాళ్ళకి ఏదైతే కావాలో వెంటనే కొనుగోలు కేంద్రాలు కానీ, అంటే ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ కానీ, తాటిపత్తర్లు కానీ, గన్ని బ్యాగులు కానీ, రైతు కన్నీటు నేల మీద పడకూడదు అనేది revanthreddyకి నేను చెప్తున్నా.
హ్మ్. హ్మ్. ఓకే. ఇంతకుముందుకు ఒక మాట కూడా అన్నారు. దక్షిణ తెలంగాణ, ఉత్తర తెలంగాణకు ఏదో పాయింట్ ఔట్ చేశారు. ఏంది దక్షిణ తెలంగాణకే ఆహ్, సాగునీరు అందించి ఉత్తర తెలంగాణని ఎడారి చేస్తుర్రా?
అవును, సాగునీరనే కాదు, ఉత్తర తెలంగాణకు మళ్ళీ చెప్తున్నాను, మా దురదృష్టం revanthreddy గారు ముఖ్యమంత్రి కావటం ఉత్తర తెలంగాణ ప్రజలు ముఖ్యంగా.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఈ సీనియర్ మంత్రులు thumala nageswararao గారు కావచ్చు, వీళ్ళందరూ ఏంటంటే పండితులు,
ఓకే.
వీళ్ళందరూ ఇంతకుముందే పచ్చటి రాష్ట్రాన్ని చీల్చిండ్రు.
హ్మ్.
అప్పుడు మళ్ళీ మా పిల్లల్ని చంపిండ్రు. అంటే మీరు ఇంకా Represent of the fighters, పద్నాలుగు వందల మంది ఆత్మార్పణ చేసుకున్నారు.
హ్మ్. yeah! Yeah!
ఎవరు ఆత్మార్పణ చేసుకోలేదు, ఎవరి కుటుంబంలో చేసుకోలేదు. revanthreddy కుటుంబంలో ఎవరు చేసుకోలేదు, thumala nageswararao కుటుంబంలో ఎవరు చేసుకోలేదు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇంట్లో ఎవరు చేసుకోలేదు.
అవును. అవును. అవును.
మా బాధ అంటే మీకు రెస్పెక్ట్ ఇవ్వడానికి కూడా ఈ రోజు కూడా మీరు అడగగానే నేను ఇంటర్వ్యూ చేయడానికి కారణం కూడా
అవును.
అది ఉద్యమాల నేల.
అవును.
ఈ ఉద్యమానికి తెలంగాణ అనే పదానికి ఊపిరి పోసిన నేల ఉస్మానియా యూనివర్సిటీ.
అవును. మీరు గతంలో కూడా నాకు గుర్తుంది, ఐడియా ఉంది. మా గుర్తు మా మమ్మల్ని పిలుచుకొని మాట్లాడినప్పుడు కూడా మీరు చెప్పారు.
అవును
నేను గెలిచి మొట్టమొదట ఊయికే వస్తా.
అవును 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 అప్పటికి ఇప్పటికి ఎప్పటికి మారను
ఊయి బిడ్డల త్యాగ ఫలితమే ఇవాళ ఉన్నదని ఆ రోజు కూడా చెప్పారు. యెస్, మీరు మన్ అవును. ఉద్యమకారులు గ గౌరవించడంలో మిమ్మల్ని మించిన వారు లేరు.
అంతే. అంటే మరి మీరే లేకపోతే తెలంగాణ పదం ఎక్కడిది?
అవును.
ఎవడు తెచ్చిండు? కల్వకుంట్లోడి ఇంట్లో తెచ్చిండా, కోమటిరెడ్డి ఇంట్లో తెచ్చిండా, తుమ్మలోడి ఇంట్లో తెచ్చిండా, కమ్మలోడి ఇంట్లో తెచ్చిండా, rakesh reddy ఇంట్లో తెచ్చిండా?
హ్మ్. హుహు.
చెప్పుర్రా ఎవడనొక్కడు.
హ్మ్.
తెలంగాణ వ్యాప్తంగా ఎవ్వడనొక్కడని చెప్పుర్రా, మా ఇళ్ళలో నన్ను తెచ్చిండేమో.
హ్మ్.
సచ్చిండ్రు శ్రీకాంతాచారి, సచ్చిండు ఈశాని రెడ్డి, సచ్చిండు యాదిరెడ్డి ఢిల్లీలో స్వర్ణక్క రైలు పట్టాల ముందు ప్రాణాలు తీసుకుంది.
హ్మ్. అవును.
చెప్పాలంటే పన్నెండు వందల మందిలో కానిస్టేబుల్ యాదయ్య గన్ను బట్టి కాల్చుకున్నాడు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే
హ్మ్.
త్యాగాలు ఒక్కడి భోగాలు ఒక్కడైనట్లు అయిపోయినాయి.
హ్మ్.
అయితే మరి మేము రాజకీయ రంగంలోకి వచ్చినప్పుడు తప్పుదు ఆ ఆ వీరుల స్ఫూర్తి తీసుకొని వచ్చినాం.
హ్మ్.
అంటే వీలైనంత మట్టుకు సమాజానికి ఏదో ఒకటి బాగా చేస్తాం.
హ్మ్. ఒకటేనా rakesh reddy గారు అంటే అందరు పాలిటిక్స్‌కి రావడం వేరు. మీరు రావడం చాలా డిఫరెంట్‌గా వచ్చారు. నేను సేవ చేస్తా, నేను ఒక ఆహ్, ప్రజలకు సేవ చేయడానికే వచ్చిరని చెప్పారు కదా! ఎట్లుంది ఆర్మూర్ ఇప్పుడు డెవలప్ చెందుతుందా? లేకపోతే మొన్న మొన్న ఒక ఆహ్, పర్సన్ అంటే మీ మీద ఓడిపోయిన పర్సన్ ఏమంటుండంటే, ఏం లేదు మొత్తం ఆయన డ్రగ్గిస్టు, నేను నేను ఆల్రెడీ డిస్‌క్వాలిఫై అయితుండే, హైకోర్ట్‌కెళ్ళినా డిస్‌క్వాలిఫై అయితుండని మీ మీద డ్రగ్గిస్ట్ అనే ఆరోపణ ఎందుకు చేస్తుండంటారు?
నో నేను ఆ రోజే డ్రగ్గిస్ట్ అన్నప్పుడే నేను ఆర్టీవీ ఛానల్లో నా తల వెంట్రుక వీక్ కూడా ఆనే పెట్టాను.
ఓకే.
ఇప్పుడు డ్రగ్గిస్టులతో సంబంధాలు ఉంటే గత ప్రభుత్వ అధినేతలకు ఉన్నాయి, ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళు వాళ్ళు ఒకటే కాబట్టి దేనికైనా సిద్ధము, అదొకటి.
ఆ! హ్మ్.
ఇక డిస్క్వాలిఫై అనేది అది కోర్టు పరిధిలో ఉన్నది, లీగల్ టీము కోర్టులు నిర్ణయిస్తాయి.
హ్మ్.
ఇప్పటి వరకు సుమారు కొన్ని వేల లక్షల కేసులు ఉన్నాయి అవి.
హ్మ్.
దాంట్లో ఇది ఒకటి, దాంట్లో ఏం లేదు, చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ ఉంటాయి.
అంటే గ్రామ గ్రామీణ ప్రాంతంలో మీరు ప్రధానంగా ఆరోపించింది ఆ రోజు వా వాష్రూమ్స్ కూడా పిల్లలకు వాష్రూమ్స్ లేదు. దాదాపుగా నాలుగు వందల మంది పిల్లలు ఒకటే వాష్రూమ్ వాడుతున్నారు.
ఏడు వందలు ఆరు వందల ఎనభై నాలుగు మంది.
ఆ! సో ఆహ్, ఆ! అంత అంత దుర్మార్గ పరిస్థితి ఉన్నారు. మరి మీరు ఎమ్మెల్యే అయినాక ఏమన్నా ఆహ్, అవి చేంజ్ చేసే ప్రయత్నం చేశారా?
అదొకటి. అదే నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఫస్ట్ ఈ కొడంగల్ ముఖ్యమంత్రి చెప్పేది అదే.
హ్మ్. హ్మ్.
నేను మీరు కొడంగల్ ముఖ్యమంత్రి కాదు, రాజ్యాంగం మీద ప్రమాణం చేసినప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసినారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ thumala nageswarao గారు, పొంగులేటి, నేను పేర్లు పెట్టామంటే నాకేం లేదు, పోయేదేం లేదు, నాకు వచ్చేదేం లేదు.
హ్మ్. <chuckles> Okay.
పొంగులేటి Srinivasa Reddy గారు, Bhatti Vikramarka అన్న గారు, Komatireddy Venkatareddy గారు, ఇంకొకడున్నాడు ఎల్మదొర కొల్లాపూరోడు జూపల్లి కృష్ణారావు.
Okay. Okay. ఓకే. హ్మ్. అవును.
అంటే మాకేదో కాసిం రజీని పంపినట్టు పంపిండు నాకైతే.
<laughs> Okay.
This is true.
ఆ! యాహ్!
దీనికి ఎవిడెన్స్ అధికారులు కూడా ఉన్నారు, జిల్లా అధికారులు, పెద్ద అధికారులు అందరికీ తెలుసు.
ఆ!
అంటే మాకు సెంట్రల్ ఎస్ఆర్జీఎస్ ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ ఉంటే ఒక ముప్పై నాలుగు గ్రామ పంచాయతీలు కట్టుకొని కొబ్బరికాయ కొడతానన్న రా అంటే ఇరవై సార్లు ఫోన్ చేస్తే కూడా రాలేదు ఈ దొర.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఈ దొరలకు ఎప్పుడు ఏదో నక్సలిజం పెంచాలా, చంపాలా పేద ప్రజల్ని అనేది ఒక దొరల మనస్తత్వం ఉండిపోయింది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఆ రోజు నేను బాత్రూమ్లు అన్నది కూడా చెప్పాను, కొంత డబ్బులతో కట్టించాము, అన్ని క్లియర్ చేసాం. కొన్ని మాకు ఉన్న సాధ్యమైనంత వరకు సొంత వనరులు కావచ్చు, కొద్ది ఫ్రెండ్స్ కావచ్చు, కొద్దిగా చెప్పగానే చేసే కాంట్రాక్టర్లు కావచ్చు, కొన్ని మినీ స్టేడియం కావచ్చు, శ్మశానాలు కావచ్చు, సొంత పనులతో చేసాం.
హ్మ్. ఓకే.
అయితే ఫండ్స్ ఉంటే కూడా పని చేయనియ్యారు, కావాలని పగబట్టిండ్రు.
హ్మ్.
అంటే ఫస్ట్ ఉత్తర తెలంగాణ అంటేనే ద్వేషం ఉంది, మీరు గమనించండి.
హ్మ్. హ్మ్.
కావాలంటే ఇప్పుడు నేను చెప్తున్నాను, శ్వేతపత్రం డిక్లేర్ చేయండి.
హ్మ్. హ్మ్.
ఎనిమిది నాడు ప్రమాణ స్వీకారం చేసినట్టు అప్పటి నుంచి ఇప్పటికీ ఉత్తర తెలంగాణ దక్షిణ, ఒకవేళ ఉత్తర తెలంగాణకు అన్యాయం కాదు, ఎక్కువైన నిధులు వచ్చండి, ఇమీడియట్లీ నేను రిజైన్ చేస్తాను.
హ్మ్. హ్మ్.
లేకపోతే మరి వాళ్ళు ఉత్తర ఏమంటారు దక్షిణ తెలంగాణ మంత్రులు చేస్తారా, ముఖ్యమంత్రి చేస్తారా, వాళ్ళు నిర్ణయించుకోవాలి.
హ్మ్.
దానికి ఉదాహరణ చెప్తున్నాను, revanthreddy ఒక్కడే ఆరు వేల కోట్లు దోసుకుపోయిండు, ఆరు వేల కోట్లు.
హ్మ్. ఆరు వేల కోట్లు.
దానికి నేను కాదు, మార్చి ఎనిమిది నాడు ఆయన స్టేట్మెంటు
అవును. మీరు కూడా దీక్ష చేస్తానని చెప్పారు కొడంగల్‌లో.
ఆఫ్టర్ కూడా, అంటే ఇప్పుడు పార్లమెంట్ కాగానే నేను అన్ని రిక్వెస్ట్ లెటర్స్ ఇచ్చాను, ఏమేమి కావాలో నాకు.
యెస్. హ్మ్. హ్మ్.
రెండు ప్రత్యేకంగా చీఫ్ సెక్రటరీ ఆఫ్ తెలంగాణకి ఇచ్చాను.
ఓకే.
పద్నాలుగు వందల ఇరవై ఐదు కోట్ల జీవో తీసుకొని పోయి డబ్బులు తీసుకొని పోయిండు.
ఓకే.
మాకు పద్నాలుగు వందల రూపాయలు కూడా ఇవ్వలేదు.
హ్మ్.
మాకే కాదు, ఆయన దృష్టిలో ఒకటే ఒక జిల్లా, మూడు జిల్లాలు అనుకుంటా, ఆ మంత్రులకు దొరికినోడు దొరికినట్లు దోసుకుపోతుందుకు ఖమ్మం ఒకటి, మహబూబ్నగర్, నల్గొండ, ముప్పై జిల్లాలు మదిలేశారు.
హ్మ్. హ్మ్. ఓకే. ఈ మూడు జిల్లాలు పట్టుకుర్రు.
ఈ మూడు జిల్లాలు పట్టుకున్నారు. అంటే వీళ్ళు ఒకటి ఏంటంటే, ఇంతకుముందు పదేళ్ళేమో ఆదుర్మార్గమైన పరిపాలన, నిరంకు నిరంకుశ పాలన, ఒక డిక్టేటర్షిప్ పాలన, ఒక కుటుంబ పాలన.
హ్మ్. హ్మ్.
అలాది అసలు ఆగని లేదు కదా. సౌదీ అనుకున్నారు, ఇంకేదో కింగ్డము, క్వీన్స్, షేబా, షేకు, సైబా అనుకున్నారు.
<chuckles> హ్మ్.
ఏదో నేను అనేది ఏంటంటే, ఆ తెలంగాణ ప్రజలు ఏమంటారు, పొయ్యిలో నుంచి పెనం నుంచి పొయ్యిలో పడ్డట్లయింది.
హ్మ్. హ్మ్.